ఈ సంఘటన జరిగింది బంగ్లాదేశ్లో 2022 జూలై 23న బంగ్లాదేశ్లోని షికారికండి అనే ప్రాంతంలో జరిగింది. అయితే అక్కడ ఉన్న ఒక ఆమె పేరు జోసెఫా. ఆమెకు 36 ఏళ్ళ వయసు అయితే ఉంది. అయితే ఆమె హస్బెండ్ అయితే ఒక పెద్ద ఎంప్లాయ్, ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. అయితే అతడు రోజు రావడం వెళ్ళడం ఇదే పనిగా కొనసాగుతుంది. అతను ఆ బిజినెస్ పనిలో మునిగిపోవడంతో ఆమెను సరిగా పట్టించుకోవడం లేదు. అందులో అతడు చాలా బాగా డ్రింక్ చేస్తాడు. దాంతో ఆమెకి కోపం పెరిగేది. అయితే ముందుగా వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పటికీ ముందుగా బాగానే ఉన్నారు. రాను రాను అది ఆ ప్రేమ ఆమె మీద అతడికి తగ్గిపోయింది. దాంతో వాళ్ళ ఇద్దరి మధ్య కాస్త దూరం అయితే పెరిగింది. అది ఎలా పెరిగిందంటే అసలు ఒకరికొకరు మాట్లాడనట్టు అంత దూరం పెరిగింది. అయితే పెళ్ళైన 2 సంవత్సరాలకే ఒక బాబు పుట్టాడు. అయితే ఆ బాబు కూడా 5వ తరగతి చదువుతున్నాడు. అయితే ఇది ఇలా ఉండగా ఆమె భర్త ఎవరైతే ఉన్నారో జోసెఫా, అయితే అక్కడ గల్లీలో అక్కడ పిల్లలు, ఆమె ఉండే ప్రాంతంలో అక్కడ పిల్లలు బాగా ఆటలు ఆడుకునేవారు. అయితే ఆమెకి రోజు రోజు వాళ్ళిద్దరి మధ్య అలా ఉండడంతో ఆమెకు ఆశలు కోరికలు అనేటివి పెరిగేటివి. దాంతో ఒక బాబుపై ఆమె ఇష్టం పెంచుకుంది. ఆ బాబుకి రోజు అక్కడ వాళ్ళ ఇంటి ముందర ఆడుకోవడానికి వస్తే ఆమె అన్ని విధాలు కూడా ఆ బాబుకి ఇచ్చేది. ఆ బాబు చాలా పేద పిల్లవాడు అనమాట. అయితే అక్కడ గల్లీలో ఆడుకునేవాడు. ఆ బాబుకి బట్టలు, తినడానికి అన్ని రకాలుగా ఆమె జోసెఫా ఆ బాబుకి, హకీబ్ అనే బాబుకి ఇచ్చేది. దాంతో ఆ బాబు ఆ ఆంటీని జోసెఫ్ ఆంటీ అంటూ బాగా ఇష్టపడేవాడు. రోజు ఆమె దగ్గరికి వచ్చి తిని ఆటలు ఆడుకొని వెళ్ళేవాడు. అయితే ఆమె ప్రేమగా ఉన్న కాస్త ప్రేమ అది కామంగా మారింది. అలా ఆమె కొన్ని రోజుల తర్వాత తెగించి, ఎలాగైనా నా కోరిక తీర్చుకోవాలి, నేను ఉండలేకపోతున్నాను, నా వల్ల అవ్వట్లేదు అని ఆ బాబుపై బలవంత ప్రయత్నం అయితే చేసింది. బలవంత ప్రయత్నం చేసింది కాక ఆమె ఆ బాబుని ఇష్టం వచ్చినట్టు చేసి 2 డేస్ తర్వాత చూస్తే ఆ బాబు చనిపోయాడు. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు చాలా వెతికారు, చాలా చూశారు, ఎక్కడా దొరకలేదు. కానీ మరుసటి రోజు ఒక మురికి కాలువ పక్కన పడి ఉన్నాడు. అయితే అసలు విషయంకి వస్తే ఆమె జోసెఫా ఎవరైతే ఉన్నారో ఆమె ఆ బాబుతో అన్ని విధాలుగా శృంగారం చేసి ఆ బాబుకి ఫోర్స్ ఎక్కువ అవ్వడంతో చనిపోయినట్టు సమాచారం అయితే తెలుస్తుంది. అక్కడ ఉన్న పోలీస్ శాఖ అయితే చెప్పడం జరిగింది. దాంతో ఆమెని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అయితే చూసారా, ఇలాంటి సంఘటనలు ఇంకా జరుగుతున్నాయంటే మగవాళ్ళే కాదు ఆడవాళ్ళు కూడా ఇలా చేస్తున్నారంటే ఎటు పోతుంది ఈ సమాజం? దీన్ని బట్టి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.